Mukunda jewellers వారి Purvi gold and diamonds November ఒకటిన కేపీహెచ్బిలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
సార్ చెప్పండి సార్, ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు మీరు యాక్చువల్లీ ఇప్పుడు బై ఎలక్షన్స్ వచ్చాయి. బై ఎలక్షన్స్ రావడం అసలు మీకు ఎలా అనిపిస్తుంది? అండ్ ఇప్పుడు ఏదైతే అధికార పార్టీ ఉందో దాన్ని ఎదుర్కొని మీరు ఎలా ముందుకెళ్తున్నారు?
అంటే బై ఎలక్షన్ రావడానికి మాజీ ఎమ్మెల్యే గారు హెల్త్ బాగాలేక చనిపోవడం జరిగింది కాబట్టి దాని మీద బై ఎలక్షన్ వచ్చింది. ఆ ఎలక్షన్ని ఇంత రాద్ధాంతం చేయవలసిన అవసరం కూడా లేదు. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. నెరవేర్చకుండా నేను ఇప్పుడు అభివృద్ధి చేస్తా అంటాడు. ఎక్కడి నుంచి అభివృద్ధి చేస్తాడు ఆయన? ఇంతకుముందు గెలిపించిన ప్రజలు నేను నమ్మే ఓటేస్తే నువ్వు అభివృద్ధి చేయకపోతివి, మళ్ళీ నేను అభివృద్ధి అంటే ఏందో నేను చూపిస్తా అంటే ఏ విధంగా నువ్వు అభివృద్ధి చేయగలుగుతావు? ఉన్న సంక్షేమ పథకాలే నువ్వు రద్దు చేస్తా అని బెదిరిస్తున్నావు, బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తుండ్రు రేవంత్ రెడ్డి గారు.
అయితే నేను డబ్బు ప్రజలకే పంచుతున్నా తప్ప నేను తినడం లేదు. గత ప్రభుత్వం గత హయాంలో చూసుకుంటే డబ్బు బెట్టింగ్లు, మాఫియా ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు నేనైతే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో మేము ప్రజలకు పెడుతున్నాం తప్ప మా నాయకులు ఎటువంటి అంటే లైక్ దేనికి పాల్పడట్లేదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఇవాళ అవినీతి అంటే ఏందో రేవంత్ రెడ్డి గారు చూపించారు. మా కేసీఆర్ గారు చేసిన అభివృద్ధిలో ఈయన వన్ పర్సెంట్ కూడా ఇప్పటివరకు చేయలేదు. మరి ఇవాళ అప్పులు చేసిండని అన్నాడు. ఆ అప్పులు పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ పాలిస్తే రెండు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు చేస్తే ఈయన ఖాళీ రెండు సంవత్సరాలనే రెండు లక్షల కోట్ల అప్పు దాటింది ఈయనది. ఎవరు తెలుస్తలేదు. హైడ్రా మీద మొత్తం దోసుడు మొదలుపెట్టిండు, అభివృద్ధి శూన్యం చేసిండు, మంత్రులు దోసుకుంటున్నారు, కమిషన్లకు ఎగబడుతున్నారు, అభివృద్ధి అనేది లేదు, అభివృద్ధి అనేది లేదు. ఈయన నేను అభివృద్ధి చేస్తా అభివృద్ధి చేస్తా కంటోన్మెంట్లో కూడా గదే పరిస్థితి చెప్పిండు. అక్కడ నయా పైసా ఇచ్చింది లేదు, చేసింది లేదు. మరి ఇంకెక్కడి నుంచి అభివృద్ధి చేయగలుగుతాడు? కాంగ్రెస్ పార్టీకి జనాలు ఎందుకు ఓటేయాలని అడుగుతున్నారు ఇవాళ. ఎందుకంటే సంక్షేమ పథకాలు అనేది ఒక సునీతమ్మ ఎలక్షన్ కోసం రద్దు అయ్యేటి కావు. ఒకసారి గవర్నమెంట్ అనౌన్స్ చేసిన తర్వాత దాన్ని రాజ్యాంగ ప్రకారం రద్దు చేసే హక్కు ఎవరికీ లేదు. ప్రజలకు సంక్షేమ పథకాలు అందాలి. నువ్వు ఇస్తున్న హామీలు నెరవేర్చలేదు. నిరుద్యోగ వృత్తి ఇస్తాన్నావు ఇవ్వలేదు, తులం బంగారం ఇస్తాన్నావు ఇవ్వలేదు, స్కూటీ ఇస్తాన్నావు ఇవ్వలేదు, నాలుగు వేలు పింఛన్ ఇస్తాన్నావు ఇవ్వలేదు, రైతు బీమా ఇస్తాన్నావు ఇవ్వలేదు, యూరియా ఇయ్యలేకపోతున్నావు. నువ్వు ఎక్కడి నుంచి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని అసలు ప్రజలు అసలు ఇట్లాంటి ముఖ్యమంత్రిని ఎందుకు ఎందుకు ఎన్నుకున్నామా అనేది ఇవాళ త తనలో మదనపడుతున్నారు ఇవాళ. ఎందుకంటే ఇవాళ ఒకసారి చూద్దాం, ఎంతసేపు కేసీఆర్ మీద అబాండాలు వేయాలి, కేటీఆర్ మీద అబాండాలు వేయాలి, ఇక్కడ పోతే హరీష్ రావు మీద వేయాలి. వాళ్ళ ఫ్యామిలీ విషయాలు తప్పితే ఈయన పబ్బం గడుపుకోవడానికి వేరే దొరకట్లేదు. ఎందుకంటే ఎంతసేపు కేసీఆర్ జపం చేయండి ఒక్క రోజన్నా ముఖ్యమంత్రి ఇవాళ ఆ మాట తీయకుంటున్నాడా? ఏ ఒక్క రోజన్నా తీయకుంటున్నాడా? మరి ఇవాళ ఈయన రెండు సంవత్సరాల సంది మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నాడు. చెత్తలేసి తొక్కాల కేటీఆర్ని అని అన్నాడు. మరి నిన్నేడ తొక్కాలి ఇప్పుడు?
మరి నువ్వేం చేస్తున్నావు? మా మీ మా హయాంలో ఎక్కడ కూడా చెత్త కనిపించలేదు. మరి నీ హయాంలో ఏడ చూసినా చెత్తనే ఉంది. మరి నువ్వు మున్సిపల్ శాఖ మంత్రి ఉన్నావు కదా, హోంశాఖ మంత్రి నువ్వే ఉన్నావు కదా, ఎడ్యుకేషన్ మినిస్టర్ నువ్వే ఉన్నావు కదా, మరి నిన్ను నిన్నెట్లా అనాలి? ఇప్పుడు మీ ప్రజలు ఏమనాలి నిన్ను? దానికి సమాధానం చెప్పాలి ముఖ్యమంత్రి గారు.
గత ప్రభుత్వంలో చూసుకుంటే ఈ ఏవైతే మీరు హామీలు ఇచ్చారో అవన్నీ మీరు హామీలు ఇవ్వలేదు కాబట్టి ప్రజలు మిమ్మల్ని చీకొట్టారని చెప్పి చెప్ చెప్పడం జరుగుతుంది.
అయ్యా మీరు మంచి చేస్తారని మమ్మల్ని చీకొట్టిరు సరే, మరి నువ్వు ఎక్కడ మంచి చేసినావు? మరి నీ మీద ఆశపడి అరే నాలుగు వేలు పింఛనికి ఆరు వేలు ఇస్తానన్నాడు కదా, రెండు వేలకు నాలుగు వేలు ఇస్తానన్నాడు కదా, ఆ ఆలోచనతో ఈ ఈ పెద్ద మనుషులు మొత్తము నీకు పట్టం కట్టిర్రు. మరి నువ్వేం ఏడ నెరవేర్చినావు? నువ్వు హామీలు ఏడ నెరవేర్చినావు? నెరవేర్చలే కదా. నువ్వు ఎక్కడ నెరవేర్చినావు?
పథకాలు ఇస్తున్నా అని చెప్పి చెప్తున్నాడు.
ఎక్కడ ఇస్తున్నావు పథకాలు? పదిహేను వేలు ఇస్తాన్నావు ఎకరాకి, ఎక్కడిచ్చినావు? పన్నెండు వేలకు చేసినావు. మరి ఇవాళ మిగతా పథకాలు అమలు చేస్తలేవు కదా. ఇలాగో ఫీజు రీయింబర్స్మెంట్ రాక పిల్లలు అసలు చదువుకోవాలా, కాలేజీలో పోవాలా, ఇంటికాడ పోతే ఇంటి దగ్గరనేమో తల్లిదండ్రుల పోరు అయిపోయింది, కాలేజీ పోతేనేమో యజమాన్యం పోరు అయిపోయింది. ఫీజులు కడితేనే కాలేజీకి రానిస్తామంటారు, తల్లిదండ్రులు ఏమో అయ్యో ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుందని చెప్పి మా పిల్లల్ని కాలేజీలో జాయిన్ చేస్తే మరి మీ మీరు ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తలేరు, ఇలా ఐదు వేల కోట్లు ఉన్నాయి, కాలేజీలు బంద్ పెడతా అంటారు, పిల్లల పరిస్థితి ఏంది? అది ఆలోచించి నువ్వు ఎడ్యుకేషన్ మంత్రివి కదా, దానికి సమాధానం చెప్పమని చెప్పండి.
అయితే ఇప్పుడు ఏదైతే గత ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం చేసిన అప్పులే ఇప్పుడు తీర్చడానికి సరిపోతుంది. మళ్ళీ ఇప్పుడు నేను ఆ అప్పుల్ని తీర్చుకుంటూ సంక్షేమ పథకాలు ఇస్తున్నాను. అలాంటప్పుడు నా మీద బురద చల్లడానికి ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయని చెప్పి చెప్తున్నారు.
ఎక్కడిస్తున్నాడమ్మా? లేదు కదా, ఇచ్చేది లేదు కదా ఈయన. వాస్తవానికి ఇప్పుడు సీఎం గారు మాజీ ముఖ్యమంత్రి చేసిన అభివృద్ధిలో ఈయన వన్ పర్సెంట్ కూడా చేయలే కదా. ఈ అప్పులని తీర్చుకుంటూ నేను అభివృద్ధి చేస్తున్నా అంటుండు. నీకు వచ్చే ఆదాయం ఎంత? నువ్వు ఇచ్చిన హామీలెన్ని? నువ్వు హామీలుగా అమలు కాని హామీలు నువ్వు ఎట్లా ఇవ్వగలిగినావు? మరి ఇలా నెరవేర్చు. ఇలా మీ మీ మంత్రులే అంటున్నారు, మీ రాజ్యసభ సభ్యులే అంటున్నారు కదా, ఏమని మేము ఇయ్యలేమమ్మా దండం పెడుతున్నాము, మేము ఇయ్యలేం తులం బంగారం అంటారు. మరి ఇయ్యలేనప్పుడు పీకనీకి ఒప్పుకున్నారా? మరి ఎందుకు ఒప్పుకున్నారు? చేతగానప్పుడు నీకు మోసేంత బరువు ఉంటేనే మోయాలి కానీ ఆ నేను ఎట్లయినా మోస్తా అనుకున్నప్పుడు మరి దాన్ని నెరవేర్చాలి కదా నువ్వు. మరి అది చెప్ప, దానికి సమాధానం చెప్పమని చెప్పండి.
అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి సో ఈ ఎన్నికలు ఎలా తీసుకున్నారు అసలు?
ఈ ఎన్నికలు వాస్తవానికి ఇది కాంగ్రెస్కు బీఆర్ఎస్కు రెఫరెండం. ఇది హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీ అత్యధిక మెజార్టీతోని పక్కా గెలుస్తుంది. ఆ ఓటమి భయంతోనే ఈ రేవంత్ రెడ్డి కళ్ళబొలి మాటలు చెప్పి మళ్ళీ ప్రజల్ని మోసం చేయాలన్న ఆలోచన రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. Hundred percent B BRS party గెలుస్తుంది, సునీతమ్మ గెలుస్తుంది. ఒకసారి మీరు మీకు మీ మీ మీరు పబ్లిక్ టాక్ కూడా తీసుకోండి, ఎవరు అభివృద్ధి చేసిరు, ఎవరు మోసం చేసిరు అనేది కూడా పబ్లిక్ చెప్తున్నారు కదా మీకు కూడా.
చాలా ఛానల్స్ ఏముంటున్నాయంటే ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం మ్, హ్మ్, చాలా మెజారిటీతో గెలుస్తుందని చెప్పి చెప్పడం జరిగింది.
వాళ్ళ ఓటమి భయంతోనే కదా ముఖ్యమంత్రి నాలుగు సార్లు రోడ్ షోకు వచ్చిండు, నాలుగు సార్లు రోడ్ షో చేసిండు ముఖ్యమంత్రి. రాష్ట్రంలో ముఖ్యమంత్రికి వేరే పనులు లేవా? ఇది ఒకటే ఎన్నిక ఉందా? మిగతా పనులు లేవా ఇంకా? అంటే రా ఒక ముఖ్యమంత్రి నాలుగు సార్లు ఈ ఎలక్షన్కు రావచ్చా? మిగతా మంత్రులు మొత్తం ఇక్కడే ఉన్నారు కదా, మంత్రులు మొత్తం ఇక్కడే ఉన్నారు, ఎమ్మెల్యేలు ఇక్కడనే ఉన్నారు, వాళ్ళు డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేస్తూనే ఉన్నారు కదా. మరి ముఖ్యమంత్రికి ఏం పని ఈడ? ఏదో ఒక రోజు ఒకరోజు మీటింగ్కి వచ్చిండంటే అరే మీటింగ్కి వచ్చిండు ముఖ్యమంత్రి అనుకుంటాడు. ఈ పోలీస్ వ్యవస్థని వాడుకుంటున్నాడు, అధికారులను వాడుకుంటున్నాడు. రోజు సిటీలో ఎంత జామ్ అవుతుంది ట్రాఫిక్లు తెలుస్తలేదా?
అంటే నేను ప్రజల మనిషిని అంటున్నాను.
ప్రజల మనిషి అయితే ప్రజలు ఓటేయమని చెప్పండి. ప్రజల మనిషి అని ఆయన అనుకుంటున్నాడు, ఆయన వరకే అనుకుంటున్నాడు. ప్రజలు అసలు ఇన్ ఇంతగానం ఇన్ని మాటలు పడ్డ ముఖ్యమంత్రిని అయితే ఇప్పటివరకు ఎవరిని చూడలేదు. నా నేను నా రాజకీయ జీవితంలో కూడా ఇప్పటివరకు చూడలే ఇన్ని మాటలు వాడే ముఖ్యమంత్రిని. అసలు ఆ ముఖ్యమంత్రి ఇన్ని మాటలు వాడుతున్నా అంటే శరమున్నోడైతే నన్ను పోయి దుంకిపోయి దుంక దుంకడానికి ఆలోచిస్తాడు.
చివరగా మీరు చెప్పే అంటే చి- చివరగా మీరు చెప్పేదేంటి?
మేము హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ రాబోయేది కూడా బీఆర్ఎస్ పార్టీ, మళ్ళీ మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు. ఇప్పుడు ఈ ఎన్నిక కోసము వీళ్ళు ఆరాట పడుతున్నారు, కానీ ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు. ఏమని, మేము బీఆర్ఎస్కే ఓటేస్తాం అనేది ఆ డిసైడ్ అయ్యి నిర్ణయించుకొని ఉన్నారు ఆల్రెడీ.